మన కాలంలో ఇట్లుందా ఎప్పుడన్నా? పోవుడేంది?
మనం చెప్తే ఓడైంటారా మన మాట?
కూసో కూసో.
శాంతి కోసం ముందుకెళ్ళురా.
ఏమిటా ఇది? ఈ ప్రపంచం అంతా యుద్ధాలేంది? అంతా అల్లకల్లోలం. మన కాలంలో ఇట్లుందా ఎప్పుడన్నా? ఆ కాలమే మంచిది.
అవునండి రెడ్డి గారు, ఈ శాంతి భద్రతలు మనకు అలవాటు అయిపోయినాయి. ఎప్పుడు ఏ దేశం మీద ఎవరు బాంబు వేసుకుంటారో తెలియదు.
అవును.
రేపు కనుక ఈ రేకుల షెడ్డు మీద బాంబు పడ్డదనుకోండి,
ఏం మాట్లాడుతున్నావు సురేష్? మనం ఎవరికి ద్రోహం చేసినాం? మన దగ్గర బంగారం ఉన్నాయా, వజ్రాలు ఉన్నాయా?
అదే కదా నా బాధ. ఏమి లేకున్నా ఈ పాత రేకుల షెడ్డును చూసి ఏదో పెద్ద ఐదగారం అనుకుంటారా ఏంది? వాళ్ళ కన్నులే వాయేంది? పడితే పోద్ది.
ఏమా సురేష్, పడితే పోవడమేంది? మన ఊరు, మన ఇల్లు, మన ముచ్చట్లన్నీ పోవడేంది? గట్ల కుదరది, ఏదైనా ఒకటి వేయాలి.
చెయ్యాలి కంటే ఏం చేద్దాం రెడ్డి సాబ్ గారు, చాలా చిన్న బచ్చగాలం, ప్రపంచమే ఏదో యుద్ధం అంటున్నారు. చైనా, రష్యా, అమెరికా పెద్ద పెద్ద దేశాల్లో కొట్లాడుతున్నాయి. మనం ఆపమనగానే ఓలాపుతారా? మనం చెప్తే ఓడింటారా మన మాట?
వినాలి. ఎందుకు వినవు? వాళ్ళకు తెలియదు ఈ యుద్ధాల వల్ల ఎంత నష్టం జరుగుతుందో. వాళ్ళకు చెప్పాలి, అర్థమయ్యేలా చెప్పాలి. మనం ఒక ప్లాన్ వేద్దాం.
ప్లానా మనమా? మీదున్న రేకులు చూడు, పొక్కలు పడి ఉన్నది. వర్షం కొడితే బొల్ల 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 కారుతుంది. దీనికి లేని ప్లాను ప్రపంచానికే ప్లానా?
కూసోవా కూసో. ఈ రంధ్రాల సంగతి తర్వాత చూద్దాం, కానీ ఈ ప్రపంచ యుద్ధాల సమస్యనే ముఖ్యం. అసలు ఈ యుద్ధాలు ఎందుకు జరుగుతున్నాయో మనం ఆలోచించాలి. యుద్ధాలు ఎందుకు జరుగుతున్నాయో అర్థం చేసుకుందామా?
యుద్ధాలు ఎందుకు జరుగుతాయా? డబ్బు కోసం జరుగుతుంది, లేకుంటే భూమి తగాదాల గురించి మాట మాట లొల్లి పెట్టుకోవడం, అది ఎంత నుంచో చూస్తున్నాం మనం.
కాదు, ఇప్పుడు జరుగుతున్నది వేరు, వీటికి కారణాలు తెలియాలి. ఉదాహరణకు ఒక దేశం ఇంకో దేశాన్ని ఎందుకు కొడుతుంది?
రష్యా ఉక్రెయిన్ ఎందుకు కొట్టుకుంటానో నాకైతే ఏం అర్థమైతే లేదు.
వాళ్ళ దేశం వాళ్ళది, మన దేశం మనది, మధ్యలో ఈ గొడవ ఏంది?
అవును, పుతిన్ను జెలెన్స్కీ.
ఓ సరిగ్గా చెప్పావు సురేష్. వాళ్ళిద్దరు ఎందుకు గొడవ పడుతున్నట్టు? వాళ్ళిద్దరిని పిలిపించి మాట్లాడిద్దామా?
ఏంది, పుతిన్ జెలెన్స్కీని పిలిపించి మాట్లాడతావా? మనం పిలిపిస్తే అత్తరా వాళ్ళు? ఎవరిని? పుతిన్ జెలెన్స్కీనా? వాళ్ళకు మన రేకుల షెడ్డు ఎక్కడుందో తెలుసా? ఒకవేళ తెలిస్తే అత్తరంటవా?
రాకపోతే ఎట్లా? వాళ్లకు శాంతి ముఖ్యం కదా. ఒక పని చేద్దాం, ఫోన్ చేద్దాం. లేకపోతే మన గ్రామ సర్పంచ్ ఉన్నాడు కదా, ఆయనతో ఫోన్ చేపిద్దాం. ఆయనకు మస్తు మంది రాజకీయ నాయకులు తెలుసు కదా, ఆయనతో ఫోన్ చేపిద్దాం.
మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
సర్పంచ్గా వార్డు నెంబర్ తప్ప ప్రపంచంలో ఎవ్వరు తెలియదు.
అదే సంగతి. సరే, మనం వేరే ప్లాన్ చేద్దాం. ఒక లేఖ రాద్దాం ఐక్యరాజ్య సమితికి, అంతే.
సమిత దాని అడ్రస్ తెలుసా మీకు? ఇంగ్లీష్లో ఎలా రాయాలో మీకు తెలుసా మీకు?
అదా సమస్య. సరే, మనం పంతులు గారిని అడుగుదాం, అతను ఇంగ్లీష్లో బాగా రాస్తాడు కదా. మనం ఏం రాద్దామంటే, డియర్ ఐక్యరాజ్య సమితి గారు, మీరంతా దయచేసి యుద్ధాలు ఆపండి, ప్రపంచ శాంతి ముఖ్యం. ఇట్లో మీ రెడ్డి గారు, మీ సురేష్ గారు, మీ సులేమాన్ గారు. రేకుల షెడ్డు, అట్టడుగుపేట. ఎలా ఉంది?
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
<laughs> అట్టరుగుపేటనా? వాళ్ళు చూస్తే నవ్వుతారండి. అది పెద్ద సంస్థ. నీ ఉత్తరం తీసి చెత్తగుండలో వారేస్తారు. వీళ్ళ కథ ఎట్లనో ఉన్నది, ఏమో జరిగేటట్టుగానే ఉన్నది.
ఏంటయ్యా సురేష్, నువ్వు కూడా అపశకునం వలుకుతున్నావు. బాగా సీరియస్ మ్యాటర్ ఇది. లేక వద్దు, పక్క పెడదాం, ఇంకోటి ఏదైనా ఆలోచిద్దాం.
ఏమో అయ్యేటట్టుగానే ఉన్నది.
ఇక ఇదంతా కథ కలిసేటట్లేదు. ఆయన ఏందో గులుగుతాండు, నువ్వేమో అపశకునాలు వలుకుతున్నావు. ఇదే నానే ప్రపంచ యుద్ధాలు ఆపాలంటే? ఇదంతా కథ కాదు, కానీ ఒక ప్లాన్ చేద్దాం. ఒక 2 నిమిషాలు ఆగి నేను చెప్తా, ఓకేనా? రెడీ మిస్టర్, ఏమంటావు?
సురేష్, సులేమాన్, నాకు మంచి ప్లాన్ వచ్చింది. ఇప్పుడు ట్రెండింగ్ వీడియో తీయాలి ఒకటి. మనం ట్రెండింగ్ వీడియో తీసి అంతర్జాతీయంగా పోస్ట్ చేయాలి, అక్కడికి చేరాలి.
ఏంద్రా ఇదే?
మనం చేసింది ప్రపంచ శాంతి జరగాలి, అంతే కదా మనకు.
అంతే
ఏం చేద్దామంటే నువ్వు మంచి పాట అందుకో, శాంతి కోసం నువ్వు సూపర్ డ్యాన్స్ వేయాలి,
చెప్తా.
అక్కడికి పోవాలి ఇది. ఓకేనా?
Okay Ready.
ready? Start.
శాంతి కోసం ముందుకెళ్ళురా ఓరి సులేమాను, మన రెడ్డి సాబు చెప్పినాడురా ఓ సులేమాను, శాంతి కోసం ముందుకెళ్ళురా ఓరి సులేమాను.
ఏంది ఇక్కడ బాగానే డాన్సులు చేస్తారు.
ఎగిరి ఎగిరి దునకాలిరా ఒరి సులేమాను, యుద్ధాలు ఆపాలిరా ఒరి సులేమాను, శాంతి కోసం ముందుకెళ్ళురా ఓ సులేమాను.
ఇక పక్కల్లో గుట్ట మీద బాగా సౌండ్లు వస్తాయి అట, నేను పోతాను ఇక మరి.
అగో ఏమో చెప్పుకుంటూ పోతున్నానుగా, ఏ మన రేకుల చెట్లు బాంబులు పడేటట్టుకున్నాయి, నేను పోతున్నా.
ఓ రెడ్డి సాబు, పెట్టే పెట్టే చదువుకొని పోదాంపా, ఇదంతా ఫెయిల్ అయింది కథ అంతా.
ఏంది ఈ ఉత్తరాలు లేవు, ఆ ఫోన్ లేవు, ఆఖరికి ఈ రీల్ అన్న తీసి పెట్టండి యారా. ఇంత ప్రోగ్రామ్ అంతా ఫెయిలేనా? ఏ గిట్లయితే ఇట్లా కలవది. ఆగురు ఆగుర్రి.
ఎందుకు జన్మించితి కలియుగమునా.
రెడ్డి సాబ్, మన రేకుల షెడ్డు అడ్రస్ చేసినట్టున్నది, మనం బెయిల్ కావాలి, ఇక్కడ ఉండద్దు.
ఏంది బాంబులు ఎత్తారా ఏంది పుచ్చుకున్నా? ఏ నడువు, ఇదంతా శాంతి మార్గం ఫెయిల్ అయినట్టేనా?